నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సంగమా, మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. మరి నిన్నటి దినాన్న రెండు అంశాల కోసం మీకు చెప్పి ఉన్నాను. మరి ఈరోజు మూడో అంశం చెప్పాలని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ ఎపిసోడ్లన్నీ కూడా మీరు పూర్తిగా వినండి, ఎవరు కూడా మిస్ కావద్దని ప్రభునామంలో కోరుకుంటున్నాను. మిమ్మల్ని వింటేనే మీకు సారాంశం అర్థమవుతుంది. దేవుడు మన కోసం ఎంత శ్రమ పడ్డాడో, శ్రమ పడుతున్నాడో మనకు అర్థమవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈరోజు ఆయన ఎలా మారాడు, ఏ ఏ రూపంలో మనకు కనిపిస్తుందంటే పరమ వైద్యుడిగా, వైద్యుడు అనగా డాక్టర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రియ సంగమా ఎన్నో స్వస్థత కార్యాలు చేశాడు. ఎలా చేశాడు? ఆయన ఏమైనా క్లినిక్ పెట్టాడా? లేదంటే పెద్ద బిల్డింగ్ కట్టి హాస్పిటల్ పెట్టాడా? ఏమి లేదండి, నోటి మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈయన ఎవరో పరమ వైద్యుడు. మూడో అంశము పరమ వైద్యుడు. వైద్యుడుగా, డాక్టర్గా ఆయన మనల్ని కాపాడుతున్నాడు నేటికి కూడా, అప్పుడే కాదు. ఎందుకంటే బలహీనమైన వారిని హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఎమర్జెన్సీలో ఉన్నా లేదంటే మామూలుగా ఉన్నా ఏ బలహీనత వచ్చినా అన్నీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం? దేవుడికి ప్రార్థిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? వైద్యుడు పరమ వైద్యుడు. వైద్యుడు భూమి మీద ఉన్నారు డాక్టర్లు, పరమ వైద్యుడు ఆకాశంలో ఉన్నాడు. అలాగే ప్రియ సంగమా, మనము కూడా ఈరోజు పరమ వైద్యుడి కోసం మనం మాట్లాడుకుంటే ఎన్నో అద్భుతాలు చేశాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో కానీ, 5వ అధ్యాయంలో కానీ, లూకా సువార్తలో కానీ ఎక్కడ చూసుకున్నా అందరినీ స్వస్థపరిచాడు ఆయన కదా. లూకా సువార్తలో కూడా దావీదు కుమారుడా నన్ను దాటి వెళ్ళిపోకు అంటే నేను నీకేం చేయాలి అంటే నా కళ్ళు తెరువు ప్రభు అంటే కళ్ళు తెరిచాడు. ఆపరేషన్ చేశాడా? నోటి మాట, స్వస్థత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంత చక్కగా కాపాడుతున్న దేవుణ్ణి మనం మిస్ అయిపోతున్నామేమో. అంటే ప్రార్థించక ఆయనకు నిర్లక్ష్యంగా ఉంటున్నామేమో, ఆయన మీద విశ్వాసం ఉంచట్లేదేమో. అందుకే చాలాసార్లు మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కూడా అంటాడు, ఒక శతాధిపతి వచ్చినప్పుడు, అయ్యా నా దాసుడు మిగుల రోగంతో పడి ఉన్నాడు కనుక మీరు వచ్చి స్వస్థపరచండి అంటే, ఆయన స్వస్థపడినట్టుగా మీరు మాట మాత్రం సెలవివ్వండి, మీరు ఏమీ రావక్కర్లేదు అనేటప్పుడు అప్పుడు అంటాడు, నీ విశ్వాసం బట్టి నీ దాసుడు స్వస్థపడిన అంటాడు. అక్కడ విశ్వాసం కావాలండి, విశ్వాసం కావాలి.
అందుకే ఇక్కడ మూడో అంశంగా వైద్యుడిగా లూకా సువార్త చూసినట్లయితే ఇక్కడ ఒక మాట మనకు కనిపిస్తుందండి. 10వ అధ్యాయంలో ఇక్కడ మనం వాక్యం చూస్తే లూకా సువార్త 13వ అధ్యాయంలో 10, 13 వచనాలు మనం చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 10వ వచనం నుంచి 13వ వచనం వరకు చూస్తే అక్కడ నడుము వంగిపోయిన స్త్రీ 18 సంవత్సరాలుగా ఆయన దగ్గర మీటింగ్ పెడితే ఆ మీటింగ్ అని చాలామంది జనం వచ్చారు కదా. అక్కడికి నడుము వంగిపోయిన స్త్రీ, ఈమెలో ఏముంది? దయ్యము పట్టు ఉందంట. ఎన్ని సంవత్సరాల నుంచి అండి? 18 సంవత్సరాల నుంచి. అది గమనించాడు. గమనించి ఆమెను దగ్గరికి పిలిచి అంటాడు, ఆమెను ముట్టి అన్నాడు, అమ్మ నేటితో నీవు స్వస్థత పొందావు. ఎవరికన్నా ఇక్కడ ఇప్పుడు కూడా ఉన్నారు కదండి దెయ్యాలు పట్టేవారు, ప్రేతాత్మలు పట్టినవారు. ఒక గంట చూస్తున్నాం మన టీవీల్లో కదా, పెద్ద పెద్ద దైవజనుల దగ్గరికి వెళ్ళేటప్పుడు వారు అభిషేక్తులు అయినప్పుడు ఆ అభిషేకాన్ని ఆ యొక్క తైలాన్ని వారి మీద వేసినప్పుడు దెయ్యాలు ఎలా విలవిలలాడుతుంటే మనం చూస్తున్నాం టీవీల్లో, వాట్సాప్లో చూస్తున్నాం. మరి 18 సంవత్సరాల నుంచి ఎందుకుందామే ఆ దెయ్యం ఎందుకు పట్టుకున్నాము చంపకుండా ఉన్నదంటే ఒక దైవ కుమారుడు రావాల్సి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి ఐసీయూలో ఉండేటప్పుడు పెద్ద పెద్ద డాక్టర్లు తీసుకొస్తుంటారు విదేశాల నుంచి, మంచి ట్రీట్మెంట్ జరిగిస్తుందని చాలా డబ్బు మనం ఖర్చు పెడుతూ ఉంటాం. వాళ్ళు బయటకు వచ్చి చెప్పే మాట ఏంటంటే, అమ్మా మా ప్రయత్నం చేస్తాం, ఆపై దేవుడి దయ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ పెద్ద డాక్టర్లే కదా, బాగా చదువుకున్నవారు, అన్నీ తెలిసే కదా, మానవ శరీరంలో ఎక్కడ ఏది ఎలా ఉంది, ఏది ఎలా చేయాలో, ఏ ఆపరేషన్ ఎప్పుడు చేయాలో అని తెలిసినోడే కదా. మరి చివరిగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఏం చెప్తారు? అమ్మా మా ప్రయత్నం మేము చేసాము, నువ్వు ఇంత డబ్బు ఖర్చు పెట్టావు, మా ప్రయత్నం మేము చేసాము, కానీ ఆపై దేవుని దయ. చూసారు ఎక్కడికి వచ్చాడు మనిషి? చివరికి ఆయన దగ్గరికి రావాలి. అందుకే ఆయన ఎలా మనల్ని కాపాడుతున్నాడు? పరమ వైద్యుడుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించుకొని ప్రియ సహోదరి సహోదరులారా, పరమ వైద్యుడిగా మనల్ని కాపాడుతూనే వస్తున్నాడు. అప్పుడే కదా ఒకరోజు కాపాడి విడిచిపెట్టలేదు. అన్ని వేళలా కూడా ఆయన మనకి ఎలా ఉన్నాడంటే సహాయకుడిగా ఉండి నా పిల్లలు ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా ఉండాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భంలో మన మూర్ఖత్వం వల్ల మనం ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నాం. లేకుంటే కొంతమంది మూర్ఖుల వల్ల ప్రమాదం మనకు కలుగుతుంది. అయినప్పటికీ దేవుడు కాపాడుతాడు.
కావున ప్రియ సహోదరులారా, ఇప్పుడు ఈయన ఈ మూడోసారిగా మనకు కనిపించేది ఎలా కనిపిస్తుందంటే పరమ వైద్యుడుగా. ఎంతోమంది వచ్చారు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, చెవులు లేని వాళ్ళకి చెవులు ఇచ్చాడు, వినుకు లేని వాళ్ళకి, అలాగే నడవలేని వాళ్ళకి నడకిచ్చాడు. యోహాను సువార్త అదే 5వ అధ్యాయంలో బేతెస్దా కోనేరు దగ్గర కూర్చున్నవాడు 38 సంవత్సరాల నుంచి వాడు బాధపడుతుంటే ఎవరు కూడా ఆయన మీద కనికరం చూపించలేదు. సరికదా, వాడిని ఎవరు పట్టించుకోలేదు. ఆ దేవదూతలు వచ్చే నీళ్లు కదిలినప్పుడు 5వ అధ్యాయంలో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. అప్పుడు క్రీస్తు వచ్చి అంటాడు, నీవు స్వస్థపడాలని అనుకుంటున్నావా? ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తామండి, మన ముందు నుంచి ఎంతోమంది డాక్టర్లు వెళ్తూ పోతూ వెళ్తూ పోతూ ఉంటారు. ఎవరైనా నిన్ను పలకరిస్తారా? పలకరించరు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళావనుకో, నువ్వు ఏ డాక్టర్ దగ్గర అయితే అపాయింట్మెంట్ తీసుకున్నావో ఆయనే నీకు వైద్యం చేయాలి. చాలామంది వెళ్తుంటారు పోతుంటారు, ఎవరు నిన్ను పట్టించుకోరు. నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా అక్కడ పడిపోయినా. కారణం ఏమిటి? అలాగే ఇక్కడ కూడా నిన్ను ఎవరు స్వస్థపరచాలో ఎవరు బాగుపరచాలో ఆ వైద్యుడు వచ్చి అడుగుతున్నాడు, నీవు స్వస్థపడాలని అనుకుంటున్నావా? ఎవరికి ఉండదండి. అయ్యా నీకు ఈ రోగం పోవాలని అనుకుంటున్నావంటే, లేదంటే నేను ఎలాగే ఉండిపోవాలి మంచం మీద అని అంటామా? లేదు, ఎవరు అనరు. ఆ వ్యక్తి అంటాడు, అయ్యా నేను ఆశపడుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా వ్యాధి నన్ను విడిచి వెళ్ళి నేను అందరిలాగే స్వస్థపడాలని, అందరిలాగే తిరగాలని, అందరితో కలిసి ఉండాలని అయ్యా నేను ఆశపడుతున్నాను అని ఆయన క్రీస్తుకు చెప్పినప్పుడు, అయితే నీ పరుపెత్తుకొని పైకి లే అన్నాడంతే. నోటి మాట ద్వారా, ముందే చెప్పాను, ఆయన హస్తం ద్వారా నోటి మాట ద్వారా వైద్యం చేశాడు తప్ప ఒక దగ్గర ఇసుకలో ఉమ్మేసి తీసి వైద్యం చేశాడు కళ్ళు లేని వాడికి. మరొక రకంగా నెత్తిమీద చెయ్యేసి ప్రార్థన చేయడం ఇదేం చేయలేనా. హస్తం ద్వారా నోటి మాట ద్వారా ఆయన స్వస్థత కలిగించి పరమ వైద్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు ఆశిస్తున్నావా? నీలో శరీరం అంతా ఆరోగ్యంగానే ఉంది, కానీ ఏం పాడైపోయింది? మనసు వ్యాధితో బాధపడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనసు అంతా అల్లకల్లోలంగా ఉంది. దేవుడు క్రీస్తు శరీరానికే కాదండి, ఆత్మకు కూడా వైద్యం చేసే పరమ వైద్యుడు. అందుకే ఆయనకు పరమ వైద్యుడు అని బిరుదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శరీరాన్ని ఎవరైనా బాగు చేస్తారు, ఆత్మను చూడండి, డాక్టర్లు అప్పుడప్పుడు చెప్తుంటారు, అమ్మా ఈ మనసులో ఏదో బెంగ పెట్టుకున్నావు, దేనికన్నా మందు ఉంది కానీ మనోవ్యాధికి మందు లేదు, మేమేం చేయలేము, ఇది డాక్టర్ చెప్పేది. కానీ ఈయన శరీరానికి ప్లస్ ఆత్మకు కూడా ఆయన ఏం చేస్తాడు? వైద్యం చేసే పరమ వైద్యుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వెంటనే ఆయన ఏం చేశాడు? నేను స్వస్థపడాలని అనుకుంటున్నానయ్యా, ఈ రోగం నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలని ఆశపడుతున్నానయ్యా అంటే, నీ పరుపు ఎత్తుకొని లేగు పైకి. వెంటనే ఆయన మాట మీద విశ్వాసించి పైకి లేచి ఆయన ఏమయ్యాడు? స్వస్థత పొందాడు. ప్రియ సంగమా, ఈ రకంగా నిన్ను కాపాడుతున్నాడే క్రీస్తు, ఈ రకంగా నిన్ను ఆదుకుంటున్నాడే, ఇంకా నీవు ఆయన మీద అవిశ్వాసంగా ఉన్నావా? ఆలయానికి వెళితే వెళ్తావు, లేకపోతే లేదు. వాక్యం చదివితే చదువుతావు, లేకపోతే లేదు. నీకు సమయం ఉంటే ప్రార్థన చేస్తావు, లేకపోతే లేదు. ప్రియ సంగమా, ఎవరిని విమర్శించడానికి వాక్యం చెప్పట్లేదు, కానీ జరిగిన సంఘటనలు ఎంతమంది లేరండి ఇలాగా? ఎంతమంది యవ్వన బిడ్డలు ఉన్నారు, క్రైస్తవ బిడ్డలు, స్త్రీలు కానీ పురుషులు కానీ. వాళ్ళు పెద్దవారి వల్లే మోకరించి ప్రార్థన చేస్తారు ఎక్కువసేపు. కొంతమంది, అందరూ కాదు. కాలేజీ టైం అయిపోతుంది, ఇలాంటి ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, వెళ్ళిపోవాలి, ఈ ఆలోచన మీద ఉంటారు. కానీ నీవు ప్రార్థించి అడిగినప్పుడు నీ శరీరానికి ఉన్న రోగమే కాకుండా ఆత్మకు కలిగిన రోగాన్ని కూడా ఆయన స్వస్థపరిచే గొప్ప వైద్యుడు ఎవరంటే క్రీస్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శరీరం కంటే ఆత్మ బలముగా ఉంటే ఎప్పుడు కూడా దేవుడు, మనిషి సంతోషంగానే ఉంటాడు. ఎప్పుడు కూడా శరీరం అంతా బాగుండి ఆత్మ బాగోలేదనుకో, మనిషి క్షీణించిపోతుంటాడు. అలాంటప్పుడు ప్రభా నా ఆత్మకు వైద్యం చేయంటే ఆయన వాక్యం ద్వారా, ఆయన మాట ద్వారా ఆ మెడిసిన్ని, ఏ మెడిసిన్ అది? వాక్యం అనే మెడిసిన్ మనకు పంపించి నీ ఆత్మను శుద్ధి చేసి నీ ఆత్మకు ఆయన ఆత్మ కాపరిగా ఉంటూ, ఆత్మ కాపాడే వైద్యుడిగా ఉంటూ, అంటే ఆపరేషన్ చేస్తారు లోపల వాక్యం ద్వారానే. కావున ప్రియ సంగమా, ఇంత గొప్ప దేవుని కలిగిన మనము చాలా అదృష్టవంతులు అండి. ప్రియ సంగమా, ఇప్పటికైనా సరే లోక ఆశలు, లోక తలంపులు, లోక నాట్యాలు ఇవన్నీ మానుకొని ప్రభు చెంత మీరు ఉన్నప్పుడు సదాకాలం మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమమయుడా, నీకు వందనం నాయన. విన్న వాక్యం నీరు కట్టి ఫలించుటకు అయ్యా, నిన్ను అర్థం చేసుకుని జీవించే భాగ్యము తండ్రి అందరికీ దయచేసి నామమును ఘనపరచుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.